హసిత్ గోలి దర్శకత్వంలో Sri Vishnu అలాగే రీతు వర్మ కలిసి నటించినటువంటి చిత్రమే Swag. ఈరోజు Swag చిత్రం రిలీజ్ అయింది. ఈ Swag చిత్రం ఎలా ఉంది, దీని రివ్యూ రేటింగ్ ఏందనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. Yagnamurthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
Swag చిత్రం రిలీజ్ అయింది, ఏంటి ఎలా ఉంది?
Swag అనే టైటిల్ వచ్చినప్పటి నుంచి, అందులోనూ మొన్న టైటిల్ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత సో అసలు Sri Vishnu ఎలా కనిపిస్తాడు, ఏంటి అసలు ఎన్ని పాత్రలు చేశాడు అని ఒక క్యూరియాసిటీ అయితే చాలామందిలో కనిపించింది. అంటే పర్టికులర్ మనకు తెలుసు, Sri Vishnu సినిమా అంటే కంటెంట్ బాగుంటుంది, డిఫరెంట్ కంటెంట్ తోటి మన ముందుకు వస్తాడు అనే ఒక పేరు సంపాదించుకున్నాడు.
విభిన్నమైన కథలను ఎంచుకుంటాడు
అట్లా అసలు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు అతను హీరోగా ఎదుగుతాడు, మంచి మంచి సినిమాలు మనకు అందిస్తాడని చెప్పేసి మొదట్లో అతను వచ్చిన కొత్తలో ఎవరూ కూడా అతని మీద పెద్దగా హోప్స్ పెట్టుకోలే. బట్ ఆ తర్వాత వరుసగా అతను అందిస్తూ వస్తున్నటువంటి ఆ సినిమాలు, అందులోనూ ఆ కంటెంట్ ఒక డిఫరెంట్ కంటెంట్, మీరు అన్నట్టు విభిన్నమైనటువంటి కథాంశాలు, విభిన్నమైనటువంటి పాత్రలు, అతను చూస్తే చాలా వరకు ఒకదానితో ఒకటి సంబంధం లేని పాత్రలోనే అతను కనిపిస్తూ వచ్చాడు. డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ట్రై చేస్తూ వస్తూ ఉన్నాడు. సో అదే కోవలో ఇప్పుడు వచ్చిన సినిమా Swag అని చెప్పుకోవచ్చు.
ఓకే.
సో వీళ్ళిద్దరూ కూడా అంటే Sri Vishnu, హసిత్ గోలి ఇదివరకు వాళ్ళిద్దరి కాంబినేషన్ వచ్చినటువంటి రాజరాజ చోర, సో అందులో దొంగగా సో అతను ఒక డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్ తోటి ఆ సినిమాలో మెప్పించాడు Sri Vishnu. సో ఇప్పుడు Swag, సో ఇది 1511 ఆ కాలం నుంచి మొదలవుతుంది. అంటే డిఫరెంట్ టైం లైన్స్లో కథ నడుస్తుంది.
ఓకే. అంటే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అన్నట్లుగా 15వ శతాబ్దం నుంచి కథ మొదలైద్ది అంటారు.
అంటే అక్కడ మగవాడి ప్రయాణం అని స్టార్ట్ చేశాడు. అంటే మగవాడి ప్రయాణం ఆ కాలం నుంచి ఎలా ఉంది.
ఓకే.
సో అప్పట్లో మాతృస్వామ్యం రాజ్యం చేస్తూ ఉన్నటువంటి కాలం అనమాట అది. సో అందులో రాణిగా రీతువర్మ. సో ఏ ప్రాధాన్యత లేదంటే రాణి కింద బతికే రాజుగా భవభూతి అనే క్యారెక్టర్లో Sri Vishnu.
ఓకే.
సో ఆ తర్వాత మాతృస్వామి నుంచి పితృస్వామ్యంకి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, ఆ 1500 కాలంలో ఆ టైంలో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఖజానా, దానికి రక్షకులుగా కొన్ని ఒకదాని తర్వాత ఒక వంశవృక్షం ఉంటుంది. సో ఇప్పుడు ఈ కాలానికి వచ్చేటప్పటికి ఆ నిధి ఎవరికి చెందుతుంది ఏంటి, సో ఆ వారసులు ఎవరు అనే దాంట్లో ఆ కథ నడుస్తుంది.
ఓకే.
సో అప్పటి నుంచి ఇప్పుడుకి వస్తే ఈ కాలానికి వస్తే ఇందులో యయాతి అంటే భవభూతి నుంచి ఆ 1511 కాలం నుంచి ఇప్పుడు వస్తే 2000 అంటే 1900 కాలానికి వస్తే యయాతి అనే ఒక క్యారెక్టర్. సో ఆ యయాతి పిల్లలు ఆ తర్వాత తరం అంటే ఇక్కడ 3 తరాలు కనిపిస్తాయి మనకి. సో వీళ్ళ మధ్య ఉన్నటువంటి అంటే ఆ నిధిని వీళ్ళలో ఎవరు చేజిక్కించుకుంటారు, దీనికి కాపలాదారులు ఇంకొకడు ఉంటాడు, ఒక దివాన్ మాదిరిగా.
ఓకే.
సో ఆ వీళ్ళ గనక లేకపోతే, వారసులు లేకపోతే ఆ దివాన్కి అది వెళ్ళిపోతుంది అన్నట్లు ఆ కథని అల్లుకున్న విధానం. ఇందులో Sri Vishnu మల్టిపుల్ క్యారెక్టర్స్ చేశాడు. అంటే ఆ భవభూతి, ఆ 1500 సంవత్సరం కాలం నాటి భవభూతి నుంచి ఆయన కొడుకు యయాతి అతనే. యయాతికి ఇద్దరు కవల పిల్లలు పుడతారు. అందులో ఒక పిల్లోడు వచ్చేసి సునీల్ దగ్గర పెరుగుతాడు. సునీల్కి 7 ఆడపిల్లలు పుడతారు. అందుకని ఇతనికి పుట్టిన ఇద్దరు మగపిల్లలు, ఇతనికి ముందు చాలామంది ఆడపిల్లలు పుడతారు యయాతికి కూడా, కానీ ఇద్దరు మగపిల్లలు పుట్టారని ఒక కొడుకుని దత్తత ఏమంటే ఇచ్చేస్తాడు. వాడేం చేస్తాడు ఆ సునీలు, రాత్రి రాత్రి బిచానేసి కలకత్తాకి వెళ్ళిపోతాడు తీసుకొని.
ఓకే.
కాకపోతే మగపిల్లలు పుట్టినప్పుడు మొత్తం కూడా అది ఆ దివాన్ రాయాలన్నమాట, నోటిఫై చేయాలి. మగపిల్లాడు పుట్టినప్పుడు రాయాల, ఇద్దరు పిల్లలు పుట్టారు కదా ఇద్దరు రాయాల, అది తీసుకొని రావాలా. వీళ్ళు వెళ్ళేటప్పటికి అతను జంప్ అనమాట, పిల్లవాడిని తీసుకొని మొత్తం కుటుంబం. సో ఇతని దగ్గర పెరిగిన ఎవరైతే ఇద్దరు కవలను కన్నారో ఆ యయాతి తన దగ్గర ఉంచుకున్న కొడుకు చూస్తే కాలక్రమంలో అతను ఆడా మగ కాని రీతిలో తయారవుతాడు.
ఓకే.
పెరిగి పెద్ద అయిన తర్వాత అతను Sri Vishnu ఆ క్యారెక్టర్ చేసింది. సో సునీల్ దగ్గర పెరిగిన కుర్రాడు తర్వాత కాలంలో పోలీస్ అవుతాడు. యాక్చువల్గా సినిమా మొదలయ్యేది ఆ పోలీస్ క్యారెక్టర్ నుంచి మొదలవుతుంది, తర్వాత వెనక్కి వెళుతుంది అనమాట.
ఓకే.
సో ఇలా యయాతి పిల్లలు ఇద్దరు, ఒకడు మామూలు మగాడు, ఒకడేమో ట్రాన్స్జెండర్ లాగా మారుతాడు.
ఓకే.
సో మళ్ళీ ఈ ఎవరైతే ఉన్నారో ఇద్దరు పిల్లల్లో మగాడని ఎవరైతే ఉన్నారో ఇన్స్పెక్టర్ అవుతాడు కదా, అతని ఏమవుతారు, అతని పిల్లలు ఏమవుతారు. సో మళ్ళీ ఇంకొక క్యారెక్టరు, సో ఆ క్యారెక్టర్ సింగరేణి అని దాని పేరు, ఆ క్యారెక్టర్ను కూడా Sri Vishnu. అంటే చూడు ఎన్ని క్యారెక్టర్లు చేశాడు.
ఓకే.
ఇక్కడే మనకన్నా
అంటే ఓం భీమ్ బుష్లో చూసుకున్నట్లయితే సంపంగి అనే ఒక ట్రాన్స్జెండర్తో ప్రేమలో పడతాడు, కానీ దీంట్లో మాత్రం ఇతనే ట్రాన్స్జెండర్గా నటించారు.
పడతాడు. అవును.
ఏంటి నటన ఎలా ఉంది?
సో ఫస్ట్ హాఫ్ చూసినప్పుడు ఫస్ట్ హాఫ్ కొంచెం బోర్ కొట్టేసిద్ది, కొంత కన్ఫ్యూజింగ్ డ్రామా ఉంటుంది. అసలు ఏంటి ఇదంతా, ఏ 1500 కాలం ఏంది, ఈ మాతృస్వామ్యం ఏంది, పితృస్వామ్యం కొట్టుకోవటం ఏంది, ఆడ మగ ఒకళ్ళ మీద ఒకళ్ళు పైచేయి సాధించుకోవాలని చూడటం ఏంది అనేది కొంత కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఆ ఖజానా గొడవ ఇదంతా కూడా మామూలుగా చూస్తే సాధారణ ప్రేక్షకుడికి కొంత తికమక పడతాడు.
ఓకే.
కానీ ఎప్పుడైతే ఈ ట్రాన్స్జెండర్ క్యారెక్టర్ ఎంటర్ అవుతుందో, సో అది ఇంటర్వెల్లో మనకి ఫేస్ రివీల్ చేయకుండా ఆ పాత్ర మనకు పరిచయం చేస్తూ ఉంటాడు. వచ్చి లెటర్ బాక్స్లో లెటర్ వేస్తూ ఉంటుంది ఒక లేడీ, కానీ నిజానికి అది లేడీ కాదు, ట్రాన్స్జెండర్ అనేది మనకు తెలుస్తుంది.
ఓకే.
సో ఇది స్పాయిలర్ కాదు, కానీ ఆ క్యారెక్టర్లో Sri Vishnu చేసినటువంటి పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అది మనల్ని సెకండ్ హాఫ్ అంతా కూడా ఒక రకమైన సెంటిమెంటు, ఒక రకమైన ఎమోషన్, అది మనల్ని తీసుకెళ్ళిపోయి ఆ లోకంలోకి ఖచ్చితంగా మనసును పిండేస్తుంది.
Okay.
అంటే వాళ్ళకి ట్రాన్స్జెండర్ అనేవాళ్ళు వాళ్ళకి యాక్చువల్గా నిజానికి వాళ్ళ శరీరంలో జరిగే మార్పులు ఏవైతే ఉంటాయో వాటికి అనుగుణంగా బిహేవ్ చేయాలని చూస్తారు. కాబట్టి దాన్ని కూడా మనం సమాజం గుర్తించాలి. సమాజం అంటే సమానత్వం. మళ్ళీ అలాగే ఒక మంచి డైలాగ్స్ కూడా హసిత్య రాశాడు దీనికి, తనే రచయిత కూడా. మగాడు మనిషి కావచ్చు, కానీ ఆడదంటే కుటుంబం అనే డైలాగ్.
ఓకే.
అట్లాగే సమానత్వం గురించి, సమాజం అంటేనే సమానత్వం అంటే అందరూ కూడా ఆడ మగ ఈ మధ్యలో ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడ మగ కానీ వాళ్ళు కూడా ఈ సమాజంలో భాగం. వాళ్ళను కూడా మీతో సమానంగా చూడండి అనే ఒక మెసేజ్ ఇవ్వటం కోసం ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు. కానీ కేవలం ఆ మెసేజ్ కోసం ఈ సినిమా తీసినట్టుండదు.
ఓకే.
అతను నడిపించినటువంటి ఆ డ్రామా ఏదైతే ఉంటుందో ఈ పాత్రల మధ్య
అసలు ఏంటి సార్ ఈ Swag ఏ జోనర్ కిందకి వస్తుంది?
Swag అనిక, నిజానికి Swag అనేది ఎలా వచ్చిందంటే ఆ 1500 కాలంలో పెట్టినటువంటి ఆ వంశం పేరు Swag అణిక, దాన్ని షార్ట్ చేసి Swag అని పెట్టాడు అనమాట.
అంటే కామెడీయా? కామెడీయా? ఓకే.
అది అట్లా పిలుస్తారు అది.
ఓకే. ఓకే.
సో ఇది ఇందులో ఫుల్ కామెడీ ఉంటుంది. గెటప్ సీన్ ఉన్నాడు, ఒక యంగ్ క్యారెక్టర్, ఆ సింగరేణి అని చెప్పాను కదా, ఆ క్యారెక్టర్ ఫ్రెండ్గా గెటప్ సీన్ కనిపిస్తాడు.
Okay.
కానీ యాక్చువల్గా ఇతని ఏదైతే పర్ఫార్మెన్స్ ఉంటుందో ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ కానివ్వండి, అలాగే గెటప్ సీన్ కానివ్వండి, కొంతవరకు కామెడీ ఉంటుంది, అటు ఫ్యామిలీ ఎమోషన్స్ ఉంటాయి, అలాగే సెంటిమెంట్ ఉంటుంది, ఒక మెసేజ్ ఉంటుంది. సో దీన్ని పర్టికులర్గా ఈ జానర్ అని చెప్పేసి పెట్టలేని పరిస్థితి.
ఓకే.
సో ఇది కామెడీ అనలేం దీన్ని, బట్ ఒక ఎమోషనల్ డ్రామా. సెకండ్ హాఫ్ అంతా కూడా ఒక ఎమోషనల్ డ్రామా, ఫస్ట్ హాఫ్ కొంత కామెడీ మిక్స్ ఉంటుంది. సో మొత్తానికి పర్ఫార్మెన్స్ పరంగా Sri Vishnu ఈ సినిమాతోటి సో ఇంకొక మెట్టు ఎక్కాడని చెప్పాల.
ఓకే.
పర్ఫెక్ట్గా ఆ ట్రాన్స్జెండర్ క్యారెక్టర్కి అతను పర్ఫెక్ట్గా సూట్ అయిపోయాడు. సో ఒక డ్యాన్స్ కూడా ఉంటుంది.
అంటే అన్ని చిత్రాల్లో కూడా Sri Vishnu అనగానే మనం అద్భుతమైనటువంటి ఆయన నటన గుర్తొస్తూ ఉంటుంది.
అవును
ఇంకా ట్రాన్స్జెండర్ పాత్రలో ఏ రకంగా నటించారు అనేది నిజంగా స్క్రీన్ మీద.
అవును. సో ఈ వాయిస్ ఏదైతే ఉందో కొంచెం నెగిటివ్ షేడ్ ఉన్నటువంటి క్యారెక్టర్, ఇన్స్పెక్టర్ క్యారెక్టర్, ఆ ఖజానా దక్కించుకోవడం కోసం అతను చేసే పనులు, పైగా అతని వాయిస్ ఒక టిపికల్ వాయిస్. ఇందులో నిజంగా బర్రె గొంతు అంటారు అతన్ని. అతను మాట్లాడుతుంటే మనకు కూడా కొంచెం మొదట్లో అలవాటు పడేదాకా చికాకు అనిపిస్తుంది.
ఓకే.
అతని వాయిస్ వినిపిస్తున్నప్పుడల్లా గరగరగమని సౌండ్ వస్తుంటుంది. సో కొంచెం ఇబ్బంది పడతాం. తర్వాత అలవాటు అయ్యే కొంది మనకి ఆ క్యారెక్టర్ కూడా మనం ఇష్టపడతాం. అంటే అందులో పర్ఫార్మెన్స్ ఇష్టపడతాం Sri Vishnu.
ఓకే.
సో అటు యయాతిగా, అంతకుముందు భవభూతి రాజుగా యయాతి క్యారెక్టరు, సో ఆ తర్వాత ఈ ట్రాన్స్జెండరు విభూతి, అలాగే భవభూతి అనేది మళ్ళీ ఇన్స్పెక్టర్, ఆ పేరే పెట్టారు. పూర్వీకుడు మొదటి ఎవరైతే మూల పురుషుడు ఉన్నాడో ఆ పేరు ఇతనికి వచ్చాడు.
అంటే స్వాగ్లో Sri Vishnu మొత్తంగా ఎన్ని పాత్రల్లో నటించారు?
మొత్తం అంటే మొత్తం వంశవృక్షంలో చూసుకుంటే వరుసగా అతనే కనిపిస్తూ ఉంటాడు. ప్రధానంగా మనకు చూపించేది 5 పాత్రలు. మొట్టమొదటి భవభూతి, తర్వాత కాలక్రమంలో వచ్చే యయాతి, యయాతి ఇద్దరు పిల్లలు, ఒకళ్ళు విభూతి, ఒకళ్ళేమో భవభూతి, మళ్ళీ ఇంకొకడు సింగరేణి. సో ఈ సింగరేణి క్యారెక్టర్కి అలాగే ఇన్స్పెక్టర్ భవభూతి క్యారెక్టర్కి మధ్య సంబంధం ఏంటి?
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ పాత్రలు.
మొదట మనకేం సంబంధం లేనట్టు కనపడుతుంది, కానీ సంబంధం ఏంటి?
ఓకే.
ఇక్కడ ఈ సినిమాలో ఇంకొక ఆకర్షణీయమైన విశేషం ఏంటంటే, మనం బాగా ఇష్టపడే ఒకప్పటి మలయాళ నటి, ఈవెన్ పవన్ కళ్యాణ్ సరసన కూడా నటించినటువంటి Meera Jasmine ఇందులో భవభూతి భార్యగా యాక్ట్ చేసింది.
ఓకే.
సో ఎంత ఆమె ఎంత క్యూట్గా ఉందో. సో ఇంత గ్యాప్ వచ్చింది, ఆమె ఎలా అయిపోయిందో వయసు అసలు తెలియలే మనకు అసలు.
ఓకే.
చాలా చక్కగా కనిపిస్తుంది. సో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసింది. అలాగే అప్పుడు భవభూతి భార్య నటించినటువంటి రీతు వర్మ, సో ఆ అమ్మాయి తర్వాత ఆ అమ్మాయి మీద కూడా చాలా కథ ఉంటుంది. మళ్ళీ ఈ కాలంలో అంటే ఇక్కడ ఏం చేశాడంటే డైరెక్టర్ తెలివిగా, ఆ కాలంలో భవభూతికి చాలామంది భార్యలు ఉంటారు.
Okay.
ఆ భార్యలందరూ కూడా కాలక్రమంలో వచ్చే ఈ క్యారెక్టర్ ఏదైతే ఉందో Sri Vishnu పోషించే పాత్రలు అన్నిటికీ భార్యలుగా వస్తుంటారు.
ఓకే.
అందులో నలుగురు ఐదుగురు ఉంటారు. రీతు వర్మ, తర్వాత యయాతి అని చెప్పాను కదా, రీతు వర్మతో పాటు Meera Jasmine కూడా ఒక భార్యే ఆ కాలంలో 1500లో. ఇక్కడ భవభూతి భార్యగా మళ్ళీ Meera Jasmine పెట్టారు.
ఓకే.
అట్లాగే మళ్ళీ రీతు వర్మను పెట్టారు. ఆమె ఒక టిపికల్ రోల్ చేస్తుంది. అలాగే దక్ష నాగర్కర్ అని ఒక అమ్మాయి మనకి మనం చూసాం కదా, అదేంటి బంగారాజులో కూడా కనిపిస్తుంది.
అవును.
బంగారాజా ఇందులో నాగచైతన్య పక్కన కూడా కనిపిస్తుంది. ఆ అమ్మాయి ఒక రాణి. ఇక్కడ యంగ్ ఎవరైతే సింగరైన క్యారెక్టర్ ఎవరైతే ఉన్నాడో అతని పేరుగా ఆ అమ్మాయి మళ్ళీ వస్తుంది.
ఓకే.
ఇట్లా వాళ్ళనే మళ్ళీ డ్యూయల్ రోల్ చేయించాడు అనమాట హీరోయిన్ల చేత కూడా.
Okay. ఓకే.
సో అట్లా రీతు వర్మ ఒక కీలకమైన పాత్ర, అలాగే Meera Jasmine, వీళ్ళిద్దరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. Sri Vishnu తర్వాత వాళ్ళకి మంచి మార్కులు. దివానగా గోపరాజు రమణ ఆ కాలంలో ఉంటాడు, మళ్ళీ ఈ కాలంలో కూడా అతను ఉంటాడు.
ఓకే.
అలా సో అట్లా డ్యూయల్ రోల్స్ చేయించాడు చాలామంది చేత. సునీల్ కూడా ఒక మంచి రోల్ ప్లే చేశాడు. సో ఇట్లా రవిబాబు దివాన్ పక్కన దివాన్ తమ్ముళ్ళలాగా ఉండే క్యారెక్టరు. సో ఇలా పాత్రధారులందరూ కూడా మంచి పర్ఫార్మెన్స్. పృథ్వీ ఉన్నాడు, 30 years industry Prithvi. అతను దక్ష ఫాదర్గా చేస్తాడనమాట. సో డైలాగ్స్ ఒకటి చాలా అక్కడక్కడ బ్రహ్మాండంగా పేలుతాయి. సో మంచి నవ్వులు పంచుతాయి, మంచి పంచులు ఉంటాయి.
Okay
అలాగే సెంటిమెంట్ పరంగా కూడా, ఎమోషనల్ పరంగా కూడా ఆ డైలాగ్స్ చాలా బాగా రాసుకున్నాడు.
okay
so టెక్నికల్గా కూడా చూసుకున్నా కూడా మంచి క్వాలిటీ, ఎందుకంటే ఇది పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ప్రొడ్యూస్ చేసింది కాబట్టి నిర్మాణ విలువల పరంగా కూడా చాలా క్వాలిటీగా మనకు కనిపిస్తుంది. Vivek Sagar music, So మంచి మ్యూజిక్ ఇచ్చాడు తను.
okay.
అలాగే శంకరన్ అని చెప్పేసి అతను సినిమాటోగ్రఫీ, అందరూ కూడా జిఎం శేఖర్ కళ ముందల ఆ సెట్టింగ్ అంతా కూడా ఆ నిధి కానివ్వండి, ఆ కాలం నాటి కానివ్వండి, ఆ కాస్ట్యూమ్స్, సో ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చింది. మంచి ఖర్చుతో ఈ సినిమాని తీశారు. ఓవరాల్గా చూసినప్పుడు ఫస్ట్ హాఫ్ చూసి కొంచెం డిసప్పాయింట్మెంట్ గురయ్యే వాళ్ళు కాస్త ఓపిక చేసుకొని సెకండ్ హాఫ్ కూడా ఉంటే మాత్రం ఒక తృప్తిగా సినిమా నుంచి బయటకు వస్తారు.
ఓవరాల్గా టాక్ ఏంటి సార్, హిట్టా ఫట్టా?
సో ఓవరాల్ చూస్తే ఇది నేను హిట్ అవటానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్న సినిమా. బట్ ఒక మంచి సినిమాగా దీన్ని చెప్పచ్చు. ఫస్ట్ హాఫ్లో కొంచెం దాన్ని మనం భరించగలగాలి. ఆ Sri Vishnu క్యారెక్టర్లో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ క్యారెక్టరే ఫస్ట్ మనకు కొంచెం బోర్ అనిపిస్తుంది. కానీ సెకండ్ హాఫ్లో ఇవన్నీ కూడా ఆ పాత్ర కూడా మనకి నచ్చుతుంది. ఓవరాల్గా చూస్తే నేను అవుట్ ఆఫ్ 5 దీనికి నేను ఇచ్చే రేటింగ్ 3 ఇస్తాను.
ఓకే.
ఖచ్చితంగా చివరిదాకా ఉండే వాళ్ళకి మాత్రం.